నాకు ఇప్పటికీ బాగా గుర్తు మీరు తొలి ప్రేమలో చేయడం.
యాహ్! Tholi Prema నా చైల్డ్ ఆర్టిస్ట్‌గా ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ నాకు.
ఫస్ట్ ఫిల్మ్ కదా?
ఆహ్, I think seventh చదువుతున్నట్టున్నా నేను.
ఓ
సెవెన్ సిక్స్త్ కంప్లీట్ అయ్యి సెవెంత్ చదువుతున్నా tholi prema టైంకి.
కానీ మీరు అప్పటికే బాగా పొడుగ్గా ఉండేవారు కదా?
హ్మ్. బేసిక్‌గా అమ్మ నాన్న ఇద్దరు టాల్‌గా ఉంటారు.
You're a tall girl.
సో, నేను కూడా టాల్‌గా ఉంటా.
Yes, very tall girl.
హ్మ్.
Tholi Prema చాలా పెద్ద హిట్ అయ్యేప్పుడు అసలు pawan kalyan గారి కెరీర్కే కెరీర్కే అది చాలా గొప్ప కిక్ స్టార్ట్ ఇచ్చిన సినిమా tholi prema.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ ఈ రోజుకి కూడా అదొక కల్ట్ ఫిల్మ్ లాగా ఉన్నది ఈ రోజు వరకు కూడా
అవును. ఇప్పటికి కూడా tholi prema వస్తుందంటే ఎవరు టీవీ పెట్టుకోకుండా ఉండరు.
ఉండరు. అండ్ అందరూ రిఫర్ చేసేది గొప్ప విషయం ఏంటంటే కరుణాకరణ్నే మళ్ళీ అలాంటి సినిమా తీయలేకపోయాడు.
అవును. కరెక్ట్ అది.
అదే ఆ సినిమా గొప్పతనం.
హ్మ్.
ఆ తర్వాత పిల్ల నచ్చిందిలో చేసినట్టున్నారు మీరు శ్రీకాంత్ తో.
అవును. హ్మ్. ఆ రెండు చేసిన తర్వాత గ్యాప్ తీసుకున్నా. పిల్ల నా tholi prema చేసిన తర్వాత పిల్ల నచ్చింది చేశాను. ఆ మధ్య గ్యాప్‌లో కన్నడ ఫిల్మ్ హీరోయిన్‌గా చేశాను 'ఆహా' అని చెప్పి. సో, ఇంగా 'ఆహా' చేసి హీరోయిన్‌గా చేసిన తర్వాత పిల్ల నచ్చింది అప్పటికి ముందే కమిట్ అయి ఉన్నాననమాట చేస్తాను అని చెప్పి.
ఓకే,
సో, అది కమిట్ అయ్యి చేసిన తర్వాత గ్యాప్ తీసుకొని రవితేజ గారి మూవీతోటి హీరోయిన్‌గా మళ్ళీ ఇలా వచ్చాను. కమ్ బ్యాక్ తీసుకున్నా.
ఓకే, కమ్ బ్యాక్ తీసుకున్నారు.
హ్మ్.
ఓ వెరీ నైస్. ఎందు అంత గ్యాప్ ఎలా వచ్చిందండి?
దీనికి పిల్ల నచ్చింది, tholi prema. అంటే అంత గ్యాప్ ఎక్కడ లేదు. మళ్ళీ నాకు రవితేజ ఫిల్మ్ వచ్చి నాకు నైన్త్ అయిపోయింది. టెన్త్‌లో I mean నాకు పదిహేను, పదహారు వచ్చినప్పుడు నేను రవితేజ గారి ఫిల్మ్‌లో హీరోయిన్.
హీరోయిన్ పదిహేను పదహారు ఏళ్ళకే, అంటే పూర్వం రోజుల్లో హీరోయిన్ లాగా
యాహ్! హ్మ్. అందరూ అబ్బా! అప్పుడున్న అప్పుడున్న హీరోయిన్ అండి మీరంటారు. అప్పుడు నా ఏజ్ పదహారు. సో ఆ!
అది అప్పటి నుంచి ఉన్నట్టుగా ఉంటుంది.
అదే అంటారు. అప్ మీరు అప్పుడున్నారండి అంటారు. ఏవండీ అప్పుడు నా ఏజ్ పదహారేనండి. సో, ఇప్పుడు నా ఏజ్ దాన్ని బట్టి ఆలోచించుకోండి. మా చిన్నప్పుడు చూసామండి మిమ్మల్ని హీరోయిన్‌గా అంటుంటారు అందరూ.
అదే లాంగ్ టైం చూసినట్టుగా ఉంటుంది కదా, అందుకే చాలా మీరు ఏదో చాలా పెద్ద వయసు ఉన్న వాళ్ళలాగా
యాహ్! అలా అలాగే అనుకుంటున్నాను.
అనుకుంటారు అనుకుంటారు బట్ మేము మొదటి నుంచి చూసిన వాళ్ళం కాబట్టి we understand that.
యాహ్! Yeah!
అప్పుడు అంటే చాలా చిన్నతనంలో కెరీర్ బిగినింగ్ అవడం, ఇప్పటి వరకు కంటిన్యూ అవడం, అసలు ఈ లైఫ్ ఈ లైఫ్ స్టైల్ ఎలా అనిపిస్తుందండి మీకు?
అంటే ఆహ్, చదువుకుంటున్నప్పుడు అసలు ఏమీ తెలియనప్పుడు వచ్చాను నేను సినిమా ఫీల్డ్‌కి. అంటే నేను హాలిడేస్ కోసం అని చెప్పి వచ్చాను హైదరాబాద్‌కి. నేను గుంటూరులో చదువుకునేదాన్ని. హాలిడేస్ కోసం అని వస్తే tholi prema చేసేసాను. సో, అసలు మా పక్క అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే సినిమా ఆఫీస్ అనమాట.
ఎలా tholi prema ఎలా చేశారు?
tholi prema ఆఫీసు. సో, ఆ డైరెక్టర్ గారు అలా పరిచయం, పరిచయం ఏదో చేస్తావా అని అడిగారు. సో, నేనేంటంటే అమ్మ సినిమా నా ఫ్రెండ్స్ ముందు గ్రేట్ ఫీలింగ్ అది ఇది అని చెప్పి ఓకే చేస్తానని చెప్పాను. అప్పుడు డ్యాడీ ఒప్పుకోలేదు. బట్ ఒప్పించి tholi prema చేశాను. tholi prema చేసిన తర్వాత కొంచెం ఇంకా మనకి ఆ సినిమా అనేది కొంచెం అది అ- అంటితే ఇంక పోదు కదా.
ఒకసారి రంగు
సో యా సో అలా పిల్లని వచ్చింది ఆహా స్టార్ట్ చేశాను. దాని తర్వాత వద్దు చదువుకోవాలి, స్టడీస్ మీద ఫోకస్ పెట్టు అని చెప్పి చెప్పారు ఇంట్లో. సో మళ్ళీ నైన్త్ అవ్వగానే రవితేజ గారి సినిమా నుంచి మళ్ళీ ఆఫర్ వచ్చింది నాకు.
ఎలా వచ్చింది అది?
ఆహా చేస్తున్నప్పుడు, కన్నడ ఫిలిం చేస్తున్నప్పుడు ఆ డైరెక్టర్ కి మన తెలుగులో ప్రమోద్ కుమార్ శెట్టి అని చెప్పి రవితేజ గారి సినిమా డైరెక్టర్, ఆయనకి ఆయన మా ఫ్రెండ్ అన్నమాట.
మ్మ్. ఓకే.
సో మా మా హీరోయిన్ బాగా చేసింది అని అంటే అప్పుడు చూస్తే అమ్మాయి తెలుగు అమ్మాయే కదా అని అని చెప్పి, సో మళ్ళీ నన్ను అప్రోచ్ అయ్యారు అప్పుడు.
ఓకే, అలా Okay okay.
అలా రవితేజ గారి cinema కాబట్టి.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.